హాయ్ అండి, welcome back to my channel. Weight loss అవ్వాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎక్సర్సైజ్ చేద్దామా అనుకుంటే టైం సరిపోదు, యోగా చేద్దామా అంటే అంత ఫ్లెక్సిబిలిటీ మనకు ఉండదు. పోనీ డైటింగ్ చేద్దామా అంటే డైటింగ్ ఎలా చేయాలో కూడా తెలీదు. ఈ డైటింగ్ కోసం పెద్దగా కష్టపడాల్సిన పనేం లేదు. ఇంట్లో చేసుకునేవే కొంచెం హెల్తీగా అలానే కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. బట్ టైంకి ఫుడ్ తీసుకోవడం అనేది కంపల్సరీ. దీనిలో భాగంగా ఈరోజు నేను ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. అది ఎలా చేసేయాలో చూసేయండి. దీనికోసం ముందుగా 2 స్పూన్స్ అయితే ఓట్స్ తీసుకుంటున్నా. ఇవి రోల్డ్ ఓట్స్ కాదు, నార్మల్ ఓట్సే తీసుకున్నా. ఓట్స్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక 4 to 5 బాదం తీసుకుని చాప్ చేసుకుని అవి కూడా యాడ్ చేశాను. అలానే 2 డేట్స్ తీసుకుని దానిలో గింజ తీసేసి చాప్ చేసుకుని అవి కూడా యాడ్ చేసేయాలి. బాదం అయితే ఎనర్జీ ఇస్తుంది, అలానే డేట్స్ బోన్ స్ట్రెంత్కి బాగా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ దీనిలోనే ఒక 1 స్పూన్ వరకు సెసమే సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. కావలసిన వాళ్ళు బ్లాక్ సెసమే కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే వైట్ సెసమే సీడ్స్ యాడ్ చేశాను. 1 స్పూన్ వరకు చియా సీడ్స్ కూడా యాడ్ చేయండి. ఇలా చియా సీడ్స్ సమ్మర్లో తీసుకోవడం చాలా మంచిది, బాడీ హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అలానే చాప్ చేసుకున్న కాజు కూడా యాడ్ చేసేయండి. దీనిలోకి ఒక 2 స్పూన్స్ పామోగ్రానేట్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నా. దీనిలోకి ఇవి మాత్రమే కాదు, మనకు నచ్చిన ఫేవరెట్ ఫ్రూట్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, like apple, banana, berries. But అన్ని ఫ్రూట్స్ ఒకేసారి మిక్సప్ చేయకుండా ఏదైనా 1 or 2 fruits అయితే యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ దీనిలోకి 1 స్పూన్ వరకు హనీ అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇవి మునిగేంత వరకు కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకోవాలి. పాలు ఇష్టం లేని వాళ్ళు వాటర్లో కూడా సోక్ చేసుకోవచ్చు. సో ఇలా 1 by 1 అన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయండి ఓవర్ నైట్. సో మార్నింగ్ లేచేసరికి చక్కగా సోక్ అయిపోయి ఉంటాయి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నట్లయితే వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతాము. అలానే స్టమక్ ఫ్యాట్ కూడా బాగా రెడ్యూస్ అవుతుంది. ఓట్స్ అనేవి హెల్త్కి చాలా మంచిది. సో దీన్ని ఎవ్రీడే మన డైట్లో అయితే యూస్ చేసుకోవచ్చు. సో ప్రతిరోజు ఒకేలా మనం తీసుకోలేం కాబట్టి దీంతోనే డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. లైక్ టొమాటో బాత్ కానీ, ఉప్మా కానీ, దోశ కానీ ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు దీనితో. సో ఓట్స్తో డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఫ్లేవర్ మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.